కావలిపట్టణం పుల్లారెడ్డి పీహెచ్సీలో లెప్రసీ, ఎయిడ్స్ అండ్ టీబీ జిల్లా అధికారి ఖాదర్ వలీ సందర్శించారు. లెప్రసీ, టీబీ క్యాంపైనింగ్ ప్రోగ్రాం లక్ష్యాలను ఆయన వివరించారు. లెప్రసీ 40%, టీబీ 70% గుర్తింపు ఉండడాన్ని పరిశీలించి వేగం పెంచాలని వైద్య అధికారికి సూచించారు. ఏఎన్ఎం, ఆశా వర్కర్లను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని తెలిపారు. వేగంగా 100% లక్ష్యాలు పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా లెప్రసీ, ఎయిడ్స్ అండ్ టీబీ జిల్లా అధికారి ఖాదర్ వలీ N3 NEWSతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పుల్లారెడ్డి అర్బన్ ఆరోగ్య కేంద్రం medical officer doctor Mahesh, leprosy DPMO Narsareddy, district programme coordinator Vijay Kumar, senior TB treatment supervisor Asim Sharif, TB lab supervisor Sivaprasad, tuberculosis health visitor Prasanna, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
కలిసి అక్కడ ఏం చేస్తారు? కొంతమంది చూపించుకోవడానికి ఇష్టపడరు. ఇష్టపడకుండా నేలే లేపో అని అంటారు.
లేవు వెళ్ళండి అని
నువ్వు మళ్ళీ వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తావు, లేదైనా నేను వచ్చింది ఇది, దీని పరిస్థితికి వచ్చాను నేను, నాకు ఒకసారి చూస్తానని చెప్పి చేస్తావు.
మళ్ళీ చెప్పి ఒకసారి చూస్తాను.
ఒకసారి చూస్తా వాళ్ళు రిపీట్ చేస్తారు కాబట్టి నువ్వు ఏం చేస్తావు అక్కడ? ఎక్స్
6 XR XR.
XR అని పెడతావు. కాళ్ళు ప్యాంట్ తగలాలి, మోకాలు తగలాలి.
ముందుగా కావలి ప్రజలందరికీ కూడా నమస్సుమాంజలు. వైద్య ఆరోగ్య శాఖ తరపున నా పేరు డాక్టర్ ఖాదరవల్లి, జిల్లాకి లెప్రసీ ఎయిడ్స్ అండ్ టీబీ ఆఫీసర్గా చేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క లెప్రసీ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ చేయడానికి ఈ యొక్క కావలి ఏరియా కూడా రావడం అయింది. ఆ ఏరియా కూడా పోయేసి అక్కడ హౌస్ టు హౌస్ కూడా విజిట్ చేయవలసి ఉంది. ఇక్కడ ఈ యొక్క పిహెచ్సిలో చూసుకున్నట్టయితే పుల్లారెడ్డి నగర్ పిహెచ్సిలో ఈ లెప్రసీ సంబంధించినటువంటి సుమారు 40% వరకు కూడా స్క్రీనింగ్ చేయడం అనేటువంటి జరిగింది. కాకపోతే టీబీ ప్రోగ్రామ్కి వచ్చినట్లయితే టీబీలో ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ ఈ యొక్క ప్రోగ్రాంలో 74% వరకు కూడా ఇక్కడ చేసి ఉన్నారు. సో ఇంకా కొంత ఇన్స్ట్రక్షన్స్ కూడా డాక్టర్ గారికి ఇవ్వడం అయింది. ఏఎన్ఎంసీ అదేవిధంగా ఆశాలకు కూడా చెప్పి ఈ యొక్క ప్రోగ్రామ్ ఇమ్మీడియట్ గా దీన్నంతా కూడా 100% చేయవలసిందిగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే తక్కువగా ఉన్నాయో ఆ తక్కువగా ఉండేటువంటి ఆ ఏఎన్ఎంస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి అక్కడ ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేస్తారని నేను భావిస్తూ ఆయనకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం. Thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.